నమస్తే. MANA OORU MANA MUCHATLU YouTube విభాగానికి, అదేవిధంగా ఎందరో మన మహానుభావులు యూట్యూబ్ విభాగాల వీక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన ప్యాకేజీ ద్వారా వందనాలు సమర్పించుకుంటున్నాను. నేను ప్రతి వీడియోలో పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, కింద వాక్యాల పెట్టెల మీ అమూల్యమైన సూచనలు అందించండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి, ఇష్టపడండి అని చెప్పడం జరుగుతుంది. ఈ చెప్పడం కొంచెం సమయం ఎక్కువ తీసుకుంటుంది. అయినా వేలకు 50,000, 1,00,000, 30,000 మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పమని కూడా నాకు చాలామంది వీక్షకులు కోరుకున్నారు. అందుకనే మీరు చూస్తేనే ఛానల్ అభివృద్ధి జరుగుతుంది కనుక నేను తప్పకుండా మిమ్మల్ని అందరినీ ప్రతి వీడియోలో పక్కన గంట గుర్తు, కిందల వాక్యలు పెట్టే ఇష్టపడి 10 మందికి పంచమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రత్యేకంగా ఆ విషయమే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. నాకు MANA OORU MANA MUCHATLU YouTube ఛానల్కు 10,000 మంది సభ్యులనివ్వండి. నేను మీకు పరమ భాగవతులను, పరమ పుణ్యపురుషులను, దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం పరితపిస్తున్న పరమ యోగులను మరి నేను మీకు పరిచయం చేస్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. నాకు సభ్యుల సంఖ్య ఎక్కువ ఉండి ఎక్కువ మంది మీరు చూడండి. చూడడమే కాకుండా కింద వాకిల పెట్టే ఉంటుంది, జై శ్రీరామ, ఓం నమ శివాయ, జై హిందూ, బాగుంది, బాగలేదు, ఇంకా కొంత మీ మీ గ్రామాల్లో ఉన్న వాళ్ళను పలానా వ్యక్తిని పరిచయం చేయండి, పలానా వ్యక్తితో మాట్లాడించండి అని నాకు కామెంట్ బాక్స్ కింద వాక్యాల పెట్టెలో చెప్పండి. ఈ వీడియో మీకోసమే. నాకు 10,000 మంది సభ్యులను అందించండి. నేను మీకు పరమ భాగవతులను పరిచయం చేస్తాను. ఎన్నో పురాతనమైన ఆలయాలను కూడా పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. మర్చిపోకండి. జై శ్రీరామ్. దయచేసి పక్కన గంట గుర్తు, కింద వాక్యాల పెట్టే, పైన ఇష్టపడే గుర్తు, 10 మందికి పంచడం అసలే మర్చిపో. దయచేసి జై శ్రీరామ్. నేను మీ ఏడుకొండలు. జై హింద్, జై భారత్ మాత, జై సనాతన ధర్మం, జై జై సనాతన్.